మనిషి దేనిని ముట్టుకున్నా దాన్ని పెద్ద ప్రాబ్లంగా తయారు చేస్తాడు. కానీ అన్ని ప్రాబ్లమ్స్ కంటే సెక్స్ ఎందుకు అంత పెద్ద ప్రాబ్లంగా తయారైంది? ఎందుకు మనం ప్రాబ్లంతో జీవించడానికి సబ్మిట్ చేసుకుంటున్నాం? ఎందుకు మనం ప్రాబ్లమ్స్ని ఎండ్ చేయలేకపోతున్నాం? ప్రాబ్లమ్స్ని ఎండ్ చేయకుండా రోజులు రోజులు, సంవత్సరాలు సంవత్సరాలు వాటిని ఎందుకు క్యారీ చేస్తున్నాం? ఖచ్చితంగా సెక్స్ ఎందుకు ప్రాబ్లం అనేది రెలవెంట్ క్వశ్చన్. అసలు జీవితాన్ని ఎందుకు మనం ప్రాబ్లంగా తయారు చేసుకుంటున్నాం? పని, సెక్స్, డబ్బు సంపాదించడం, ఫీలింగ్స్, థింకింగ్, ఎక్స్పీరియన్స్, మొత్తం జీవితానికి సంబంధించిన ప్రతి విషయాన్ని ప్రాబ్లంగా తయారు చేసుకుంటున్నాం. ప్రాబ్లమ్స్తో జీవించాల్సిన అవసరం లేదు. జీవితాన్ని ప్రాబ్లంగా తయారు చేసుకునే అవసరం కూడా లేదు. జీవితంలో అన్ని ప్రాబ్లంగా కనిపిస్తాయి మనకి. ఇదంతా మనం ఒక పర్టికులర్ పాయింట్ ఆఫ్ వ్యూలో థింక్ చేయడం వల్ల, ఒక ఫిక్స్డ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రతిదాన్ని చూడడం వల్ల ప్రాబ్లంగా తయారవుతున్నాయి. Sex Problem అంటే సెక్సువల్ యాక్ట్ sex Problem కాదు. సెక్సువల్ యాక్ట్ గురించి, సెక్స్ గురించి థింక్ చేయడం ప్రాబ్లం. తినాల్సిందంత తింటే పెద్ద ప్రాబ్లం కాదు, కానీ తినాల్సిన దానికన్నా ఎక్కువ తింటేనే ప్రాబ్లం. నువ్వు తినటం గురించి కానీ, సెక్స్ గురించి కానీ, లేదంటే దేని గురించైనా రోజు మొత్తం థింక్ చేస్తే అది నీకు ప్రాబ్లంగా తయారవుతుంది. ఏ పీకే పని లేక, ఇంకా దేని గురించి థింక్ చేసే పని లేక ఇంకా మిగిలింది అదొకటే. అందుకే అంత థింక్ చేస్తారు. ఆబ్వియస్గా మీరు అందరూ చేసేది అదే. సినిమాస్ కానీ, మ్యాగజైన్స్ కానీ, ఏదైనా స్టోరీస్ కానీ, స్త్రీ డ్రెస్సింగ్ చేసే విధానం కానీ, ఇలాగ ప్రతి ఒక్క దాన్ని సెక్స్ యొక్క థాట్స్ని బిల్డింగ్ అప్ చేసుకుంటుండ్రు. ఫర్ ఎగ్జాంపుల్కి సినిమాలో ఏదైనా రొమాంటిక్ సీన్ వచ్చినప్పుడు మీరు కూడా అలా థింక్ చేసి ఫీల్ అవుతుంటారు. లేదంటే ఏదైనా ఎక్స్పోజింగ్ వీడియో చూసి కానీ, లేదంటే ఒక అమ్మాయి బికినీ వేసుకుంటే చూసి అబ్బా ఏముంది సంథింగ్ సంథింగ్ ఇలాగా అన్నీ కొంచెం సెక్సువల్గా ఆలోచిస్తారు. సెక్స్ అనేది మనిషికి మెయిన్ సెంట్రల్ ప్రాబ్లంగా తయారైంది. సెక్స్ కాకుండా చాలానే ఉన్నాయి జీవితంలో, కానీ సెక్స్ యొక్క థాట్ కోసమే మొత్తం అటెన్షన్ పెట్టారు. మొత్తంగా చూస్తే మన మైండ్ మొత్తం దాని మీదనే ఆక్యుపైడ్ అయి ఉంటుంది. ఎందుకంటే సెక్స్ అనేది అల్టిమేట్ ఎస్కేప్. దానివల్ల మిమ్మల్ని మీరు మర్చిపోతారు. అంటే నన్ను నేను అనే సెల్ఫ్ని మర్చిపోగలరు అని, అట్లీస్ట్ కొంత సమయం వరకు, లేదంటే ఆ మూమెంట్ వరకు మిమ్మల్ని మీరు మర్చిపోగలరని. ఎందుకంటే మిమ్మల్ని మీరు మర్చిపోవడానికి ఇంకా అంతకుమించి వేరే మార్గం లేదు కాబట్టి. జీవితంలో ప్రతి ఒక్కటి నన్ను నేను అనే ఎంటిటీని పెంపొందించుకుంటూ ఉంటారు.
మీ రిలీజియన్, మీ బిజినెస్, మీ దేవుళ్ళు, మీ లీడర్స్, మీ పొలిటికల్ అలాగే ఎకనామికల్ యాక్షన్స్, మీ ఎస్కేప్స్, మీ సోషల్ యాక్టివిటీస్, ఇలాగా జీవితంలో ప్రతి ఒక్కటి నన్ను నేను అనే దాన్ని ఎంపసైజ్ చేస్తూ నేను అనే ఎంటిటీకి బలంగా మారుతూ ఉంటుంది. ఇలాగా నన్ను నేను అనే సెల్ఫ్ను మర్చిపోవాలంటే జీవితంలో ఉన్న అల్టిమేట్ ఎస్కేప్ సెక్స్ ఒక్కటే. కొన్ని సెకండ్స్ వరకు మిమ్మల్ని మీరు మర్చిపోతారు. దీనివల్ల ఆ మూమెంటు మళ్ళీ మళ్ళీ కావాలని దానికే క్లింగ్ అవుతారు. క్లింగ్ అయినప్పుడే ప్రాబ్లంగా తయారవుతాయి అన్నీ. ఎందుకంటే ఆ మూమెంట్లోనే మిమ్మల్ని మీరు మర్చిపోయి హ్యాపీగా ఉంటారు కాబట్టి. సో ఇలాగ సెక్స్ అనేది మనిషికి ఎక్స్ట్రాడినరీ డిఫికల్ట్ అలాగే కాంప్లెక్స్ ప్రాబ్లంగా తయారైంది. మీరు మీ మైండ్ని అర్థం చేసుకున్నంత వరకు ఇది ప్రాబ్లంగానే ఉంటుంది.